భగవద్గీత కర్మయోగము మూడవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకము. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. తస్మాత్ అందువలన, భరతర్షభ ఓ అర్జున, త్వం నీవు, అదౌ మొదట, ఇంద్రియాణి ఇంద్రియములను, నియమ్య అదుపు చేసి, జ్ఞాన విజ్ఞానములను నాశనము చేయునట్టి, ఏనం పాప్మానం మహాపాపి అయిన ఈ కామమును, హి ప్రజహి సంహరింపుము. కాబట్టి అర్జున, మొదట ఇంద్రియములను వశపరుచుకొనుము, పిదప జ్ఞాన విజ్ఞానములను నశింపుజేయనట్టి మహాపాపి అయిన ఈ కామమును అవశ్యముగా సర్వశక్తులు వడ్డి రూపుమాపుము అంటున్నాడు పరమాత్మ. తర్వాతి శ్లోకం నలభై రెండు. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధే పరతస్తు సహ. స్థూల శరీరం కంటే ఇంద్రియాలు బలీయములు, సూక్ష్మములు, శ్రేష్టములు అని పేర్కొందురు. ఇంద్రియముల కంటెను మనస్సు, దానికంటెను బుద్ధి శ్రేష్టమైనవి. ఆ బుద్ధి కంటెను అత్యంత శ్రేష్టమైనది, సూక్ష్మమైనది ఆత్మ. మీ అందరికీ డాక్టర్ ఫ్రిట్జాఫ్ కాప్రా అని ఒక ఫిజిసిస్ట్ని తెలిసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకు పరిచయం చేస్తాను. ఆయన the Tao of physics అని ఒక పుస్తకం రాశారు. Is a great scientist. ఆయన పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ కూడా చేశారు. ఆయన న్యూక్లియర్ ఫిజిక్స్లో అనుకుంటాను, బహుశా particle physics, nuclear physics, something it is. ఆయన తన టావో ఆఫ్ ఫిజిక్స్ అనే పుస్తకంలో రాస్తారు ఏమిటంటే, Orientals, the Orientals especially Indians, వీళ్ళ రిలీజియను, the religion ఆధ్యాత్మికత అనేటువంటిది it starts after where the rational thinking ends. మన సైన్సు, మన రేషనల్ థింకింగ్ ఎక్కడైతే అంతమవుతుందో అక్కడ భారతీయుడి యొక్క ఆధ్యాత్మికత మొదలవుతుంది అంటాడు. అదే కదా ఇది. స్థూల శరీరం కంటే ఇంద్రియాలు బలమైనటువంటివి, సూక్ష్మములు శ్రేష్టములు అని పేర్కొందురు. ఇంద్రియాల కంటే మనస్సు, దానికంటే బుద్ధి. బుద్ధి అంటే ఏంటి? మన rational thinking, logical yes or no. ఆ బుద్ధి కంటేను అత్యంత శ్రేష్టమైనది, సూక్ష్మమైనది ఆత్మ. అక్కడ మొదలవుతుంది మన భారతీయుడి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం అన్నమాట. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తంభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఏవం ఈ విధముగా బుద్ధే బుద్ధి కంటెను పరం సూక్ష్మము బలీయము శ్రేష్టమైనది ఆత్మయని బుద్ధ్వా తెలుసుకొని ఆత్మనా బుద్ధి ద్వారా ఆత్మానం మనస్సును సంస్తభ్య వశపరచుకొని మహాబాహో ఓ మహాబాహు దురాసదం దుర్జయమైన కామరూపం కామము అనేటువంటి శత్రుం శత్రువును జహి నిర్మూలింపుము. ఈ విధముగా బుద్ధి కంటెను ఆత్మపరమైనది పరమైనదని అనగా సూక్ష్మము బలీయమైనటువంటిదని మిక్కిలి శ్రేష్టమైనదని తెలుసుకొని ఓ మహాబాహు బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని దుర్జయ శత్రువైనటువంటి కామాన్ని నిర్మూలింపుము అని చెప్తున్నారు పరమాత్మ. ఇంద్రియాల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే ఆత్మ అత్యున్నతమైనటువంటిది. ఆత్మబలంతో కామాన్ని జయించాలి. కామాన్ని జయించిన వాడే నిజమైన యోగి. ఎంత గొప్పగా చెప్పారు చూడండి పరమాత్మ. అసలు మామూలుగా మనం దీన్ని జాగ్రత్తగా తీసుకుంటే ఒక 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 డయాబెటిక్కి ఇది మనం వర్తింపజేద్దాం అనుకోండి, అన్కంట్రోల్డ్ diabetes అందాం అనుకోండి. సపోజ్ మన నిత్య జీవితంలోనే ఇంద్రియాలు diabetes ఎట్లా పెరుగుతుంది? సపోజ్ మన ఇంద్రియాలు అంటే మన నాలుక అంటుంది, అబ్బా ఇది ఎంత బాగా ఉంది, రుచిగా ఉంది, ఇది చూడటానికి బాగుంది, ఈ పదార్థం మంచి వాసన వస్తున్నది, కమ్మగా ఉంది, ఆహా అని అనుకుంటాం. అనుకుంటే ఇంకొంచెం తీసుకుందాంలే, ఆవిడ చేసేటప్పుడు ఇంట్లో ఆవిడ చేసేటప్పుడు మనం చూసాం కాబట్టి అబ్బా ఇంకొంచెం తిందాం, ఇంకొంచెం బాగుంది కదా అని అనుకొని, అబ్బో ఇది కొంచెం ఏది ఏ పండు ఫలమైనా ఆరోగ్యమే కదా, ఇవన్నీ దీంట్లో ఆ విటమిన్ ఉంది ఈ విటమిన్ ఉంది ప్రతివాడు ఊదర కొడుతున్నాడు కదా, కావస్త తీసుకుంటే నష్టమేంట్లే అనుకొని దాన్ని బాగా తిన్న తర్వాత ఇంకొంచెం బాగుంటే ఇంకొంచెం అదనంగా మనం అన్నం వేసి కలుపుకొని ఇంకొంచెం తింటాం. ఏమవుతుంది ఏమవుతుంది పోస్ట్ ప్రాండియల్ స్పైక్స్ వస్తాయి దానివల్ల. అంటే మన ఇంద్రియాల అధీనంలో మన జీవితం ఉంది, మన అధీనంలో మన ఇంద్రియాలు లేవు, మన ఇంద్రియాల అధీనంలో మన జీవితం ఉన్నది. వాటి వల్ల ఏమైంది? నాలుక రుచి, ముక్కుకు వాసన, కంటికి ఏమో ఎదురుగా కనపడేటప్పటికీ ఏమైంది? We want to consume it more and more more. బా ఇవాళ ఒక్కరోజేగా మనం తిన్నది, రేపటి నుంచి లేదులే అనుకుంటాం, రేపు కూడా మళ్ళీ ఇదే మొదలవుతుంది. నడక లేదు ఎక్సర్సైజ్, రేపటి నుంచి మొదలు పెడదాంలే, మనకు మెడిసిన్స్ ఉన్నాయి కదా, let's take medicine. For every ill there is a pill, for every ill there is a pill అనుకోవటం, ఒక మాత్ర వేసుకోవటం. కాబట్టి ఇది కామరూప శత్రువు అంటే ఇదే. బుద్ధి అంటే ఏంటి? మలుపు తిప్పే శక్తి బుద్ధికి ఉన్నది. బుద్ధి ప్రశ్నిస్తున్నది, మనకు diabetes స్పైక్స్ రావడానికి గల కారణం ఏమిటి, ఏం తిన్నాము, ఏమి ఏం చేశాము అని మనం ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది మనం తెలిసే తప్పు చేస్తున్నామా. అప్పుడు మన బుద్ధి జాగృతం అవుతుంది. ఎప్పుడైతే బుద్ధి జాగృతం అవుతుందో అప్పుడు మన మార్పుకు ఆరంభం అన్నమాట, సూచన. మార్పుకు ఆత్మనా ఆత్మానం సంస్తభ్య, ఆత్మనా ఆత్మానం సంస్తభ్య అన్నారు పరమాత్మ. సంస్తభ్యమాత్మనా, ఆత్మానం మనస్సును సంస్తభ్య వశపరచుకొని, దేని ద్వారా? ఆత్మన స్వయంగా మన బుద్ధి ద్వారానే. అంటే నేను ఈ శరీరం మాత్రమే కాదు, నేను ఈ ఆహారానికి బానిసని కాదు, నాకు I have a capacity to select for myself, ఎంచుకునే శక్తి నాకున్నది. I can choose for myself, I can I can exercise my freedom, my will to choose అనేటువంటి భావన మనకు దృఢంగా ఉంటే శరీరంలో మన మన ఏ రోగం ఏం చేస్తుందండి మనని? అసలు రోగం మన దగ్గరకు వస్తుందా? ఈ భావం వచ్చిన రోజు నుంచే మనం తినే పరిమాణం మారుతుంటుంది, మనం ఎక్సర్సైజ్ చేస్తాం, మనకున్నటువంటి Everything will be under control, be it diabetes, be it blood pressure, whatever that it is, whatever the disease we are afflicted with, everything will be under control. కాబట్టి కామం అంటే ఏంటి? కామం కోరిక, రుచి కోసం తింటున్నాం, అవసరానికి మించి తింటున్నాం, ఇదే చివరిదిలే, this is the last bite అనుకుంటూ ఆ, ఆ భ్రమలో పడి తింటున్నాం. జహి శత్రుం మహాబాహో, ఈ శత్రువును జయించు. ఇక్కడ యుద్ధం మనం చేసేది ఆహారంతో కాదు, శరీరంతో కాదు, మనస్సుతో చేస్తున్నాం అన్నమాట యుద్ధం. We are fighting with our mind. అర్థమైందా? కాబట్టి ఇంద్రియ నియమం, మనస్సును గమనిస్తూ ఉండటం, మన బుద్ధి ఏ నిర్ణయాలు తీసుకుంటుందో మనం గమనిస్తూ ఉండటం, ఆత్మబలాన్ని జోడించటం, కర్మయోగంలో జీవించటం. ఇలా చేస్తే జీవితం ఆనందంగా ఉండదా? ఎందుకుండదు? తప్పకుండా ఉండదు. కాబట్టి భగవద్గీత ఇంకొకళ్ళు ఎక్కడో చదివా నేను, భగవద్గీత రోజు చదివిన వాళ్లకు, భగవద్గీత చదువుతూ ఉండే వాళ్లకు diabetes కూడా కంట్రోల్లో ఉంటుందట. ఎందుకు ఉంటుంది అంటే ఇగో ఇలాంటి ఆలోచనల్ని మనం మెదడులో ఇండ్యూస్ చేస్తుందన్నమాట. ఇండ్యూస్ చేయటం వల్ల మనకు ఆలోచన మొదలయ్యి మనం చక్కగా will try to reform our self. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.